హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి పీతల ఇగురుని అనమాట చూపించిపోతున్నాను. ఫస్ట్ వీటిని అయితే క్లీన్ చేసుకోవాలి. అంటే కట్ చేసుకోవడం, క్లీన్ చేసుకోవడం ఆ ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కర్రీ ప్రాసెస్ అనమాట. పీత కాళ్ళల్లో ఇలా సన్న కాళ్ళు ఉంటాయి కదా, అవి కొంచెం మొదలున్న కాళ్ళు ఇరుక్కోవాలి. వాటిల్లో మాంసం ఉంటుందన్నమాట. మరీ సన్నగా ఉన్నవి కాకుండా కొంచెం మొదల్లో ఇరుక్కోవాలి.
అయితే ఆనియన్స్, కొత్తిమీర, పీతలు అన్నీ రెడీ చేసుకున్నాము. ఇప్పుడు కర్రీకి అయితే వెళ్ళిపోవాలి. షో పొలం చూపిస్తాను చూడండి, ఎంత పచ్చిగుందో, ఎంత బాగున్నాయో పొలాలు. ఇది ఊడు పూడిసింది కాదు, దమ్మేసింది, కానీ చాలా బాగుంది చేను. మొన్ననే కలుపు తీస్తారు, అందుకే చాలా నీట్గా ఉంది. షో అల్లం పేస్టా మిక్సీలో వేయచ్చు కదా,
కొంచెం
పైన పొట్టు నల్ల రుద్దుకోవాలి. రోలుకి గాలేస్తుంది, చల్లగా ఉంది. నిన్న మొన్న అంతకుముందు కంటిన్యూగా ఒక వన్ వీక్ నుంచి ఎండలు అయితే బాగున్నాయి, వేసవకాలం ఎండల్లాగా
మళ్ళీ వాయిగానే ఉంటుంది.
అన్నారు మళ్ళీ వాయుగుండం అని. ఇవేంటి గసగసాలా? అల్లం వెల్లుల్లి గసగసాలు ఈ మూడు కలిపి పేస్ట్ చేసుకుంటే బాగుంటుంది. కొంతమంది గసగసాలు వేయరు మమ్మీ,
గుబ్బు తోట వచ్చింది.
మన పల్లెటూరులో ఖచ్చితంగా గసగసాలు వేస్తారు కదా అల్లం పేస్ట్తో. అవి మెత్తగా నలిగాక అప్పుడు అల్లం వెల్లుల్లి వేసుకో. నలిగిపోయినాయి గసగసాలు. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు.
చే
కరివేపాకు కోసుకోవాలి. కరివేపాకు చెట్టు ఉంది మా ఇంటి దగ్గర, ఇంక ఇక్కడైతే కోసుకున్నాము. చక్కగా పచ్చిగా ఫ్రెష్గా ఉంది ఆకు. ఒక రెబ్బ తెంపుకున్నాం, ఇంకొకటి కోద్దామా? రెండు రెబ్బలు,
ఇంకా ఉంది, ఇంకా ఇంకో రెండు ఇవి
ఇంకో రెండా? చిన్న చెట్టు.
పారేసేస్తాను. వేస్ట్.
నాలుగు రెబ్బలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కరివేపాకు. ఎవరు?
పిచ్చిమ్మ వాళ్ళ మనవరాలు పంపించారంట చింతలంట.
బాబు అయితే పడుకున్నాడు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసుకుని స్నానం చేసి వాళ్ళు లేచేసరికి రెడీగా ఉండాలన్నమాట, లేకపోతే ఏడుస్తాడు. రైస్ పెట్టావా ఒక సైడ్? టైం ఏంటో ఊరికైపోతుంది, పన్నెండు అయిపోయింది. కడగల
కడగలేదు కొడుకు.
కడగల అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ఆనియన్ పచ్చిమిర్చి వేసేసుకుందాం. కొంచెం దూరంగా ఉండాలి, లేకపోతే మీద పడిద్ది. ఇలా చేయి పెట్టి చూసావు కదా, ఎలా తెలుస్తుంది?
సెగ సెగ తన్నిద్ది,
సెగ తన్నిద్దా? అన్నం పొంగొచ్చేస్తుంది. ఇప్పుడే వేసేస్తున్నాను.
ఉల్లిపాయ మగ్గిద్ది.
ఉల్లిపాయలు మగ్గడం కోసం కొంచెం సాల్ట్ ఇప్పుడే కొంచెం యాడ్ చేసుకోవాలి.
చిటికెడు పసుపు. పచ్చివాసన పోవడానికి ఆయిల్లో వేయాలి. కరివేపాకు.
మన చెట్టుదే
బాగుంది, కమ్మని వాసన వస్తుంది, ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసింది కదా. కొంతమంది నాన్ వెజ్ కర్రీస్లో కరివేపాకు వేయకూడదు అంటారేంటి మమ్మీ?
వేరు, వాళ్ళ వాళ్ళకి అలవాటు లేక, మనకు అలవాటు,
మన సైడ్ అందరు వేస్తారు కదా,
మనకు అలవాటు.
ఫిష్ పులుసులో కూడా వేస్తారు, రొయ్యల్లో కూడా వేస్తారు.
కొంచెంసేపు మగ్గని
కొంచెం సేపు మగ్గించుకోవాలి.
అల్లం పేస్ట్ వేసేస్తాం.
ముందుగా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అన్నం కూడా ఉడికిపోయింది.
వంచేసాక
వంచేసుకుందాం. కొంతమంది వంచకుండా మగ్గిచ్చేస్తారు కదా,
నాకు రాదు అలా.
మమ్మీ అయితే ఇలానే వంచుతారు.
చుట్టూ అన్నం ఉంటే అలా
తుడుచుకోవాలి, లేకపోతే మాడిపోద్ది కదా.
సరి చేసుకుంటే అలా శుభ్రంగా చూద్దాం. ఇది
అబ్బా, గుమ్మగుమ్మలాడిపోతుంది వాసన అయితే. ఇంకా పీతలు ఏను కూడా వేయలేదు, కానీ వాసనకి కడుపు నిండిపోతుంది. అవును.
తాగుతారు.
ఇలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత పీతలను వేసేసుకోవాలి.
పీతలు
ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే అవి కూడా మగ్గుతాయి.
వెళ్ళాను నిన్న.
వావ్,
రెడ్గా వచ్చినాయి.
రెడ్గా వచ్చేసినాయి కాళ్ళు.
కారం వేద్దాం
కారం మనం తినగలిగిన దాన్ని బట్టి కారం వేసుకోవాలి.
సింపుల్గానే.
కొంచెం మనం ఎక్కువ తినాలి.
అవును, మేము కారం కొంచెం తక్కువే తింటాం. ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేస్తారు.
నేను మీకు మంట ఎక్కిద్దని కారం తక్కువ వేసేదాన్ని చిన్నప్పుడు. అలా తక్కువ అట్ట అట్ట అదే అలవాటు. కొంచెం కొత్తిమీర వేసుకున్నాం,
కొంచెం కొత్తిమీర.
తర్వాత కొద్దిగా వేసుకున్నాను.
వాటర్ ఇవ్వనా? ముక్క మునిగేంత వరకు వాటర్ని పోసుకోవాలి. ఇలా వాటర్ని పోసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి కదా.
సరిపోయింది.
సరిపోతాయా?
వాటర్ నీళ్ళు పెట్టి
ఇలా టేస్ట్ చేసుకోవాలి, సరిపోయిందో లేదో చూసుకుని కొంచెం ఏమైనా తక్కువైతే కొద్దిగా యాడ్ చేసుకోండి. కొంచెం తక్కువైందా?
కొంచెం
జస్ట్ కొంచెం అంతే.
అది తర్వాత వేద్దాం జన
జన అనేది లాస్ట్లో వేసుకోవాలి. ఓకే, ఇలా మూత పెట్టేసుకొని కర్రీని అయితే ఉడికించేసుకోవాలి. చేస్తున్నారు వాళ్ళు. ఇది వేసుకున్న కర్రీ నో తిప్పకూడదు కదా.
తిప్పుకోవాలి గట్టిపడాలి.
పొడి మసాలానా?
ధనియాల పొడి,
ధనియా పౌడర్.
లవంగాలు, ధనియాలు
అయిపోయిందా?
అయిపోయింది.
చూసారు కదా పీతల ఇగురిని ఎలా చేసుకోవాలో, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే Vinny Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.